అందరికీ నమస్తే అండి. ఇది చేతబడి ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తానండి. అలాగే శత్రునాశనం, సర్వనాశనం ఏంటంటే ఎవరైతే మనం ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మనను క్షీణిస్తున్నారో వాళ్ళని తిరిగి అంతం చేయడం కొరకు, అలాగే వాళ్ళని తిరిగి మన స్థానం పడేయడం కొరకు ఈ యొక్క వీడియో. ఇది మనం ఫస్ట్గా మూల మంత్రాన్ని ఎంచుకోవాలన్నమాట. ఈ మూల మంత్రం ఏ విధంగా ఉంటుందంటే, ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే మహాబాల భూత పేత పిశాచ బ్రహ్మ రాక్షస శాకిని డాకిని యక్షిణి హుం ఫట్ స్వాహ. ఓం హ్రాం హ్రీం హుం ఠం ఠం ఫట్ స్వాహ అని ఈ యొక్క మంత్రాన్ని మనం జపించాల్సి వస్తుంది. ఈ మంత్రం మనం కేవలం 108 సార్లు జపిస్తే ఎలాంటి శత్రువులైనా సరే, ఎలాంటి కొమ్ములున్నవాడైనా సరే ఈ మంత్రానికి ఖచ్చితంగా మన దారికి రావాల్సిందే. అలాగే మంచాన పడాలంటే ఒక్క రోజులో అవుతుందండి. అలాగే శత్రు మరణం కళ్ళ ముందు చూడాలంటే 2 రోజుల్లో 48 గంటల్లో ఖచ్చితమైన మార్పు కనిపిస్తుంది అన్నమాట. అలాగే మీరు యూట్యూబ్లో చూసి అక్కడ చూసి ఇక్కడ చూసి మోసపోయా అని చెప్పి చాలామంది అనుకుంటూ వస్తున్నారు. కావున మీరు ఎక్కడ మోసపోవద్దుకుండా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు 100కు 100% ఖచ్చితమైన మీకు ఈ యొక్క మార్పుని తెప్పిస్తాను. అలాగే మా యొక్క ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః.